ఏడో అంశం మేడం, దరఖాస్తులు తీసుకోవడం జరిగింది, రసీదులు పంపించేయలేదు. ఎనిమిదో అంశం వచ్చి.
Madam, work I D number nine five three double two.
Measurement లేదు. ఇక్కడ చూసి మళ్ళీ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. అవాయిడ్ చేయడం. చెక్ మెజర్మెంట్ వచ్చిన ప్రాబ్లం వచ్చిందంటే మస్ట్ వెరిఫికేషన్ చేయకపోవడం, చేసి రెక్టిఫై చేసుకుని త- ఒక దారిలో పెట్టుకోవాలన్న ఆలోచన లేదు. కానీ ఆడిట్లో వచ్చిందంటే ఇప్పుడు ఆ పంచాయతీకి అసలు ఎందుకు పోలేదు ఎవరు కూడా? హౌసింగ్ కానీ మీరు కానీ ఎవరు పోలేదు. నైంటీ నైన్ డేస్కి మీరు సమాధానం చెప్పాలా, వా- వాళ్ళు సమాధానం చెప్పాలంటే పోలేదని అంటే పోకపోవడమే కదా కావాలండి వాంటెడ్లీ.
ఇది చెక్ మీద యాభై మంది వర్కులకి యాభై యాభై చెక్కులు పోలేదంటే కంప్లైంట్ చేసేమో వెరిఫై చేయడం చేస్తారు.
సంబంధించిన N R E G S and material component work సంబంధించిన సోషల్ ఆడిట్లో ఆడిట్ జరగడం చేయడం జరిగింది. ఇది లెవెన్ క్రోర్స్ సంబంధించిన వర్క్స్ సంబంధించి ఆడిట్ జరగడం జరిగింది. ఇందులో సిక్స్ క్రోర్స్ మెటీ వేజ్ వేజ్ సీకర్స్ చేసిన పనికి, ఫైవ్ క్రోర్స్ వచ్చి మెటీరియల్ కాంపోనెంట్ వర్క్స్కి. దీనిలో మేజర్గా రెండు పంచాయతీల్లో ఎక్కువగా ఇష్యూస్ రావడం జరిగింది. కొలనుకొదురు, వీరంపల్లి, ఆ రెండు పంచాయతీల్లో కూడా మేజర్ ఇష్యూస్ ఉన్నాయి. మళ్ళీ కూడా హౌసింగ్లో ఎక్కువ ఆమ్, ఆ, బో జరిగింది. వాళ్ళకి ఆ, కుటుంబ వాళ్ళ వేజ్ సీకర్స్కి పోకుండా ఒక మేట్ ఎక్కువగా దీని మీద మిస్అప్రోప్రియేషన్ చేయడం గుర్తించింది. అతనికి టోటల్ రికవరీ చేస్తూ పో పోలీస్ కంప్లైంట్ కూడా లాడ్జ్ చేయమని ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. మిగతా మిగతా పంచాయతీలకు సంబంధించి యాజ్ పర్ ఫీల్డ్ కండిషన్ ఇవి మే మినిమం వేరియేషన్స్ వస్తే వాటికి సంబంధించి as per field condition D R Ps report ఆధారంగా మైనర్ ఫైన్స్ వేయడం జరిగింది. మనము ఎంత వేస్ట్ చేస్తే అంత మెటీరియల్ వర్క్స్ గ్రామంలో మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇక ముందు కూడా ఎక్కువ వేజ్ వేజ్ సీకర్స్కి పని కల్పించి ఎక్కువ దానికి అనుగుణంగా మెటీరియల్ కాంపోనెంట్స్ అంటే మౌలిక సదుపాయాలు, రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, ఈ యొక్క షెడ్స్ కానీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దానికి అనుగుణంగా వీళ్ళు గ్రామ పంచాయతీ మండలం అంతా కూడా ఎక్కువగా పనులు చేయించి దానికి అనుగుణంగా ఈ వర్కులన్నీ కూడా శాంక్షన్ చేసుకుని గ్రామాలన్నీ కూడా అభివృద్ధి చేయాలనేది, ఎక్కడా కూడా ఇట్లాంటి తప్పులకు ఆస్కారం ఇవ్వకుండా ఎప్పటికప్పుడు టీఏలు కానీ, ఏపీఓ గారు కానీ, ఎండిఓ ప్రోగ్రామ్ ఆఫీసర్గా ఎండిఓ గారు కానీ, అప్పుడు అడిషనల్ PD కానీ, PD కానీ, క్యూసీ టీమ్, విజిలెన్స్ టీమ్ వీళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు వెరిఫై చేసి ఎప్పటికప్పుడు గ్రామాల్లో వారిని అలర్ట్ చేస్తూ ఉంటే ఈ మాత్రం డీవియేషన్స్ రావని గుర్తించడం జరిగింది. వాళ్ళందరినీ కూడా అలా ఇక మీదట తప్పనిసరిగా ఈ యొక్క ఫీల్డ్ ఇన్స్పెక్షన్స్ చేయమని కూడా ఆదేశించడం జరిగింది.